సీ- సీమ పందుల యూనిట్ ఒకటి ఉంది.
అవును సార్, మనం గుళ్ళో ఉన్నప్పుడు వరాహ స్వామి అని చెప్పి పోయి దండం పెడతాం.
ఉమ్.
పందుల ఫామ్ పెట్టినప్పుడు ఎవరైనా ఏమని అంటారు, ఆడు పందులు కాస్తాడు, ఆడు పందులు కాస్తాడు, కానీ తక్కువ చేసే గుణం ఉంది. అందుకనే చాలామంది ఈ రోజులో ఏంటంటే pig farm పెట్టడానికి వెనకబడుతున్నారు.
వెనక.
కానీ దీనికి ఇంటర్నేషనల్గా బయటకు చూసుకుంటే సార్, దీనికి పెద్ద రేంజ్ మార్కెట్.
ఉమ్. ఓకే.
మీరు చైనాలో చూసుకుంటే ఒక ముప్పై నుంచి నలభై అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది ఒకటి చైనాలో, వ్యూహామో అదేదో ఒక సిటీ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ సిటీలో మొత్తము sixty floors total centralized A C, అంత కంప్యూటర్ మానిటరింగ్, అంత ఆటోమేటిక్ సిస్టము, అంత పెద్ద pig farming చేస్తారు వాళ్ళు.
Okay. ఓ. ఉమ్.
రోజు కొన్ని టన్నుల ఉత్పత్తి చేస్తారు.
ఓకే.
అట్లా మన భారతదేశంలో కూడా అవుతుంది. నార్త్ ఇండియన్లో చాలా బాగా చేస్తారు.
ఉమ్. ఓకే.
మన తెలంగాణలో కూడా కొన్ని ఫార్మ్స్ ఉన్నాయి.
ఉమ్.
నేను అట్లా మంచి ప్రొడక్షన్ అయితే తీసినాను, లాభాలు కూడా వచ్చినాయి.
ఓకే.
అయితే కొన్ని ఊర్లో కొంచెము కొద్దిగా దగ్గర ఉండటము, చిన్న చిన్న డిస్టర్బెన్స్ల వల్ల నేను డిస్కంటిన్యూ చేసిన.
హుహు. బ్రేక్ చేసి.
ఒక ఎనిమిది సంవత్సరాలు తీసేసిన, అనుకోకుండా ఓవర్ నైట్ తీసేయాల్సి వచ్చింది.
ఓకే. ఓహ్!
దాని తర్వాత మళ్ళీ ఎనిమిది సంవత్సరాల తర్వాత అప్పుడు చేసిన మిస్టేక్స్ ఏంది, దాన్ని రెక్టిఫికేషన్ ఏంది అనేది కూర్చొని ఆలోచించిన.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆలోచించి అప్పుడు ఏం చేసినామంటే, మనం షెడ్ క్లీన్ చేసుకున్నటువంటి వాటరు లిట్టరు మనం డైరెక్ట్ భూమి మీదకి వదులుతుండే.
అవును.
భూమి మీదకి వదిలినప్పుడు ఏమవుతుంది, ఈగొచ్చి గుడ్డు పెట్టినప్పుడు దాంట్లో మనకు ఈ ఈ మ్యాగెట్స్ అనేది తయారవుతాయి.
అవును. అవును.
మ్యాగెట్ తయారైనప్పుడు వాసన వస్తుంది.
అవును.
ఎప్పుడైతే గాలి తెప్ప అటు ఊరు వైపు పోతుందో, పోయినప్పుడు స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తది. అవును.
అదొక్కటి నేను చేసిన మిస్టేక్.
ఓకే.
దాన్ని మేము రెక్టిఫికేషన్ చేసుకోవడానికి ఈసారి ఏం చేసినామంటే భూమిలోనే సంపు కొట్టడం జరిగింది.
ఓహో!
ఏదైతే మనకు మనుషులు వాడుకోవడానికి సెప్టిక్ ట్యాంక్ ఎట్లా కొడతారో అదేవిధంగా సెప్టిక్ ట్యాంక్ కొట్టి దీన్ని వచ్చిన కడిగిన వేస్ట్ మొత్తం దాంట్లో పోయేటట్టు మేము ఏర్పాటు చేసినాం ఈసారి.
ఓకే. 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 Water. Okay.
అందుకని ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చాలామంది తెలియదు నా దగ్గర పందులు ఉన్నాయని, <laughs> Pig Farm run అవుతుందనే విషయం చాలామంది తెలియదు.
<laughs> Okay. తెలీదు. ఓకే.
ఎందుకంటే ఆ స్మెల్ అనేది రాదు.
స్మెల్ లేదు. రాదు.
ఇప్పుడు zero smell, zero odour ఉన్నప్పుడు మనకు సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతాం.
okay. Okay.
ఇంకొకటి కూడా చాలామంది పెద్ద పెద్ద ఫార్మింగ్ చేసే వాళ్ళు ఏంటంటే, ఇప్పుడు మనం నాటుకోళ్ళని ఎట్లయితే కేజెస్లో పెంచుతున్నామో, ఇట్లా చేసే కేజ్ కల్చర్ ఎట్లా చేస్తున్నామో, ఈ పందులు కూడా కేజ్ కల్చర్ చేస్తున్నానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను దానికి అపోజ్, నాది ఓపెన్ రేంజ్.
అది మీది ఓపెన్ ఉంది ఫార్మ్. హ్మ్.
ఎందుకు అపోజు అంటే, ఇప్పుడు ఒక పందికి గాలి అవసరము, మంచి గాలి అవసరము, మంచి వెలుతురు అవసరము, మంచి ఎండ కూడా అవసరము, వానలో తడవడం కూడా అవసరం.
హ్మ్. అవును. ఓకే.
ఎందుకంటే మనకు రెయిన్ వాటర్లో అన్ని మినరల్స్, విటమిన్స్ కూడా అన్నీ ఉంటాయి.
ఓకే.
అన్ని రకాల వాతావరణానికి తిరిగి తట్టుకున్నప్పుడు ఏమవుతుంది, దాని బాడీలో రెసిస్టెన్స్ పవర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
ఎక్కువుంటది. అవును.
అన్నప్పుడు దాని మేకింగే కరెక్ట్ ఉన్నప్పుడు దానిలో ఉన్నటువంటి మాంసం కూడా మంచి ప్రోటీన్గా, మంచి ఎనర్జెటిక్గా ఉంటుంది, రెసిస్టెన్స్ పరంగా బాగుంటుంది అనేది నా కాన్సెప్ట్.
ఉంటుంది. ఓకే. ఓకే.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కాన్సెప్ట్ ఫాలో అవుతారు.
హ్మ్.
నేను ఫాలో అయిన కాన్సెప్ట్ ఏంటంటే open range Concept.
open. Okay.
నా దాంట్లో రూములు ఉంటాయి.
హ్మ్.
<clears throat> మీరు మీ విజువల్స్లో చూస్తే రూములు ఉంటాయి.
హ్మ్. అవును.
అవి ఈనడానికి, డెలివరీ కావడానికి సపరేట్ రూమ్స్ ఉంటాయి.
ఓకే.
దానికి ఫ్రీ రేంజ్లో వండుకోవాలనుకుంటే వచ్చి బండల మీద వండుకుంటుంది. ఇప్పుడు ఎండాకాలం, ఈ ఎండాకాలంలో ఏంది మంచి గాలి వెలుతురు అవసరం దానికి.
అవును.
వచ్చి రాత్రంతా మంచిగా బయట మంచి చల్లటి గాలి వండుకుంటాయి.
ఓకే.
అన్నప్పుడు ఏమవుతుంది, దాని ఆరోగ్యం మంచిగా ఉంటుంది.
ఓకే.
వానలో తడవాలి అనుకున్నప్పుడు పంది బయట వానలో తడుస్తుంది, వద్దు అనుకున్నప్పుడు దాన్ని నీడపోవడానికి షెడ్ ఉంటుంది.
లోపల ఓకే.
అట్లా డ్యూయల్గా నేను ప్లాన్ చేసేసి నేను ఆ ఓపెన్ రేంజ్ పద్ధతిలో ఫార్మింగ్ చేయడం జరిగింది.
ఓకే.
చాలామంది ఏందంటారు, ఈ ప్రెగ్నెంట్ ఉన్నదాన్ని మళ్ళీ మేల్ వచ్చి క్రాస్ చేస్తారు. అది రాంగ్ కాన్సెప్ట్ అండి.
హ్మ్.
అది ఎప్పుడో దరిద్రంలో వందలో ఒక శాతం మాత్రమే జరుగుతుంది.
జరుగుతది. ఓకే.
జనరల్గా ఏంటంటే మనిషి కన్నా మనిషి కన్నా ఎక్కువగా సెన్సిటివ్గా మైండ్ అప్లై చేసేవి జంతువులే.
హ్మ్. ఓకే.
ఒక క్రూరంగా ఉండేది మనిషి మాత్రమే అనేది నా దృష్టిలో నేను గమనించింది. ఈ పదహారు సంవత్సరాల నా ఈ ఫీల్డ్లో ఈ ఏదైతే ఈ కోళ్ళు కానివ్వండి, బాతులు, పావురాలు, పందులు, ఈ కోళ్ళు, మేకలు అన్నిట్లో గమనించింది ఏంటంటే అన్నిటికన్నా క్రూయల్ ఫీల్ అవ్వడం అంటే మనిషే.
ఓకే. హ్మ్. అవును. హ్మ్. <laughs>
ఎందుకంటే కడుపుతో ఉన్న వాళ్ళని రేపు చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, కానీ జంతువుల్లో అది జరగదు.
అవును. జరగదు.
ఎప్పుడైతే అది గర్భం దాలుస్తుందో, బర్రె కానివ్వండి, ఆవు కానివ్వండి, పంది కానివ్వండి, గుర్రం కానివ్వండి, మేలు వచ్చి మళ్ళీ క్రాస్ చేయదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడో కొన్ని చెడబుట్టినాయి ఒకటే రెండో ఉంటాయి, కానీ మ్యాక్సిమము అసలు అది ఏంటంటే అది తీసేయచ్చు, లెక్కలోంచి తీసేయచ్చు.
ఒకటే అర హ్మ్. ఓకే. ఏమి లేనట్టే లెక్క.
అవి ఏది రానియదు, అది రానియదు.
ఓకే.
దాన్ని పిల్లలు పెట్టినప్పుడు కూడా అది పిల్లలు కాపాడుకోవడంలో తెలి ప్రతి తల్లికి ఒక ఆతృత ఉంటుంది. ప్రతి జంతువుకు కూడా పక్క జంతువు పిల్లలు కలిగినప్పుడు దానికి ఒక తెలవని ఆనందం ఉంటుంది.
హ్మ్.
దాన్ని ఎట్లా కాపాడుకోవాలో దాన్ని మగవి కూడా కాపాడుతూ ఉంటాయి.
ఓకే.
అట్లా ఆ విధంగా వాటికి సెన్సిటివ్ ఉంటుంది. కాబట్టి నేను ఈ ఫ్రీ రేంజ్ పద్ధతి అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
హ్మ్. ఓకే. ఓకే.
ఇది కూడా మంచి లాభదాయకమైన బిజినెస్ అండి. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్, ఇప్పుడు మోడీ గారు కూడా మంచి ప్రమోట్ చేస్తూ ఉన్నాడు ఈ లైఫ్ స్టాక్ బిజినెస్లో.
హ్మ్. హ్మ్.
సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కింద ఇస్తున్నది.
హ్మ్. ఓకే. అవును.
ప్రైమ్ మినిస్టర్ స్కీమ్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ స్కీమ్స్లో మనకు ఎంత ఈ పౌల్ట్రీ రంగంలో అయితే యాభై లక్షలు కోటి రూపాయల వరకు, దాని తర్వాత ఈ పందుల ఫామ్లో నుంచి యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు, మేకలు, గొర్రెలు, ఇట్లాంటి డిఫరెంట్ స్కీమ్స్ కింద మనకు సెంట్రల్ గవర్నమెంట్ అనేది ప్రమోట్ చేస్తున్నది.
ఓకే. అవును. అవును. ఓకే.
ఎందుకు అంటే ఇప్పుడు తినే వాళ్ళ సంఖ్య పెరిగింది, ప్రొడక్షన్ చేసే వాళ్ళ సంఖ్య తగ్గింది.
తగ్గింది.
దీన్ని పెంచాలన్నప్పుడు ప్రోత్సాహకమైన స్కీములు ఉండాల్సిందే.
అవును. అవును.
ఆ స్కీములన్నీ ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి ఇప్పుడు కొత్తగా ఫార్మింగ్లోకి చాలామంది వచ్చినారు, pig farming.
హుహు.
దీంట్లో అందరూ గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే అండి, pig farming మొదలు పెట్టడం ఆలోచన మంచిదే, కానీ ఇది ఎప్పుడు సక్సెస్ అవుతాము, మనం సొంతంగా దాన్ని మెయింటైన్ చేసుకోగలగాలి, మనం సొంతంగా షెడ్ క్లీన్ చేసుకోగలగాలి.
అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడు అవుతుంది అది? ఇప్పుడు మనం వర్కర్ని పెట్టినాము, వర్కర్ ఎంతసేపు ఏం చేస్తాడు, వాడు శాలరీ కోసం పనిచేస్తాడు.
అవును.
వందలో పది శాతం మాత్రమే ఇంట్రెస్ట్గా పనిచేసే వాళ్ళు దొరుకుతున్నారు.
అవును. ఇప్పుడు మనది ఫ- పందుల ఫామ్ ఎంత యూనిట్ అది? ఎంత ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు మా పందుల ఫామ్లో సార్ ఇప్పుడు వచ్చేసి ఒక సిక్స్ ఫీమేల్స్ ఒక మెయిల్.
ఓహో!
నేను సిక్స్ ఫీమేల్స్ ఒక మేల్ తోటి మళ్ళీ సిక్స్ ప్లస్ వన్ తోటి మళ్ళీ మొదలు పెట్టినాను.
సిక్స్ ప్లస్ వన్. హ్మ్.
మాకు ఇప్పుడు నేను ఒక ఫోర్ మంత్స్ అవుతుంది మొదలుపెట్టి, ఆల్రెడీ ఇప్పుడు నాలుగు ప్రెగ్నెంట్ ఉన్నాయి నా దగ్గర.
ఓహో! ఓహో!
ఫస్ట్ లాక్టేషన్ అన్ని నాలుగు ప్రెగ్నెంట్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు అవి మంచి ప్రొడక్షన్ ఇవ్వడానికి తయారవుతూ ఉన్నాయి. ఇప్పుడు వాటిని ఎవ్రీడే నేను గమనిస్తూ ఉంటా కాబట్టి వాటి ఫీడింగ్లో, వాటి డెవలప్మెంట్లో ఫస్ట్ టైం ఒకటొకటి ఐదు నుంచి ఆరు పిల్లల దాకా కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది అనేది నేను నాకు అర్థమవుతున్న విషయం.
ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకంటే మన దగ్గర బ్రీ బ్రీడ్ ఎంపిక అనేది చాలా ముఖ్యం సార్.
అవును.
ఇప్పుడు ఊర్లో తిరిగే పందులతో ఏమవుతుందంటే ప్రొడక్షన్ తక్కువ ఉంటుంది, వెయిట్ గెయినింగ్ తక్కువ ఉంటుంది.
తక్కువ.
ఈ సీమ పందుల్లో ఏమవుతుందంటే దీని ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది, వెయిట్ గెయిన్ కూడా ఎక్కువ ఉంటుంది, అంటే అవుట్కమ్ అనేది ఎక్కువ ఉంటుంది, తొందరగా ఫాస్ట్గా ర్యాపిడ్గా ఉంటుంది.
ఎక్కువుంటది. ఓకే. హుహు.
కాబట్టి ఈ సీమ పందుల బ్రీడ్లో ముఖ్యంగా మనకు లార్జ్ large Yorkshire వైట్ ఒకటి, డ్యూరాక్ ఒకటి, తర్వాత ఇంగ్లాండ్ వైట్ ఒకటి, తర్వాత ఇట్లా కొన్ని డిఫరెంట్ బ్రీడ్స్ ఉన్నాయి.
ఓకే. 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 హ్మ్.
ఆ బ్రీడ్లలో మన తెలంగాణ కానివ్వండి, ఆంధ్రాలో కానివ్వండి, ఇండియాలో కానివ్వండి ఎక్కువ ప్రాచుర్యం పొందింది లార్జ్ యార్క్షైర్ వైట్ ఒకటి, డ్యూరాక్ ఒకటి.
ఓకే.
ఈ రెండు ఎక్కువ ప్రాచుర్యం పొందినాయి. ఎందుకంటే మన దగ్గర ఉన్న వాతావరణానికి తట్టుకొని లోకల్ రెసిస్టెన్స్ అనేది దానికి ఎక్కువ వస్తున్నది.
హుహు. ఓకే. ఎక్కువొస్తుంది. ఓకే.
అంటే మోర్టాలిటీ పర్సంటేజ్ చూసుకున్నా, రెసిస్టెన్స్ పవర్గా చూసుకున్నా కానీ అది బాగుంటుంది. కాబట్టి మనకు ఈ రెండు బ్రీడ్లు అయితే సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి.
హ్మ్.